Hi friends, welcome back to my channel. మొన్న ఊరి నుంచి వచ్చినప్పటికీ మా గార్డెన్లో ఎన్ని బెండకాయలు వచ్చాయో, కొన్ని అయితే ఆల్రెడీ ముదిరిపోయాయి అన్నమాట. మన బెండకాయలు ఏంటంటే రోజు విడిసి రోజు కోసుకోవాలి, లేకపోతే ముదిరిపోతూ ఉంటాయి. చాలా కాయలు ముదిరిపోతాయి మాకు. ఎప్పుడు జూన్ జూలైలో వస్తాయి. నేను ఎప్పుడు మేలో ఊరు వెళ్ళడం, వచ్చేటప్పటికి ఇవి కాయలు ముదిరిపోవడం ఇలా జరుగుతుంటాయి అన్నమాట నాకు ప్రతి సంవత్సరమును. గొంగళ పురుగులు చూడండి, ఎంత పెద్ద గొంగళ పురుగు ఉందో ఆకు వెనకాల. ఆకు వెనకాల పట్టేసి ఉంటే ఇవి కనిపించవన్నమాట. మన గార్డెన్లో ములగ చెట్టు ఉంది కదా, దానికి గొంగళ పురుగులు పట్టాయి. అది ఒక 15 రోజులు ఉంటాయండి. తర్వాత చక్కగా సీతాకోక సిలుకలు అయిపోయి మన పువ్వుల మొక్కల మీద వాటి మీద వాలి ఇలా కూరగాయ మొక్కల మీద వాలుతుంటాయి అన్నమాట. మంచి పాలినేషన్ అవి. వంకాయలు కూడా వచ్చాయి, చాలా ఉన్నాయిలండి వంకాయలు. ఏదో ఇక్కడ 2 చెట్లు ఉన్నాయని 2 కాయలు కోసి చూపిస్తున్నాను మీకు. చూడండి ఆర్గానిక్ బెండకాయలు ఎంత పెద్ద చెట్లు అయ్యి చాలా హెల్తీగా వచ్చాయి.